అమ్మతనం అంటే ప్రతి స్త్రీమూర్తికి జీవితంలో మర్చిపోలేని రోజు. తన శిశువుకు జన్మనిచ్చే రోజుని ఎంతో విలువైన రోజుగా భావిస్తుంది. తన శిశువుకు ఎంతో సుఖంగా ప్రసవించాలని, ఒక చక్కటి జననం అవ్వాలని ఆశిస్తుంది. అటువంటి అమ్మకైతే విజయనగరం జిల్లాలో అవమానం చోటు చేసుకుందని చెప్పవచ్చు. మీరు చూస్తుందైతే విజయనగరం జిల్లా ఎస్కోట కొండపై ఉన్న రేగపుణ్యగిరి గ్రామం. అక్కడ సీతమ్మ అనే మహిళకి పురిటి నొప్పులు ఎక్కువయ్యాయి. అయితే ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం లేదు. ఎటువంటి అనారోగ్యం సోకినా ఒక కర్రకి ఒక దుప్పటి కట్టి అందులో కట్టి తీసుకురావాల్సింది. చూశారుగా సీతమ్మను ఎలా రాళ్ళ గుట్టలపై కొండను కిందకు దింపుతున్నారో. ఇలా నొప్పులు ఎక్కువ కావడంతో ఆమె భర్త, కుటుంబ సభ్యులు ఎంతో కష్ట నష్టాలు కోరుస్తూ ఎస్కోట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొస్తున్నారు. అయితే నొప్పులు ఎక్కువ కావడంతో ఆ మహిళకు మార్గమధ్యంలోనే రాళ్ల మీదే బిడ్డను ప్రసవించింది. ఆమెతో ఉన్న తోటి మహిళలు ఆమెకు ప్రసవాన్ని అయితే నిర్వహించారు. ఈ విషయం అయితే దావానంలో పాకడంతో చాలామంది ఈ గిరిశిఖర గ్రామానికి ఎప్పటి నుంచో రోడ్డు వేయాలని కోరుతున్నా వేయడం లేదని, దీంతో గిరిజనులు అనారోగ్యంతో పాటు సరైన వైద్యం అందక చనిపోతున్నారని కూడా చెప్తున్నారు. అయితే అమ్మతనాన్ని ఎంతో కమ్మగా ఆస్వాదించాల్సిన ఈ మహిళకు ఇలా రాళ్ల గుట్టల మధ్య ప్రసవం అవడం ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా కలిచివేసింది. ఈమె పండంటి ఆడబిడ్డకు జన్మనివ్వగా అనంతరం ఎస్కోట ప్రభుత్వ ఆసుపత్రిలో బంధువులు చేర్పించారు. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా నిజంగా అమ్మకు ఇది ఘోరమైన అవమానమే అని, ఈ ప్రభుత్వాలు స్పందించి ఆ గిరిశిఖర గ్రామాలకు రోడ్లు వేసి వాళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరుతున్నారు. ఇలా డోలీలో అమ్మతనం ఇలా అపహాస్యమైందని తెలియడంతో కూడా ప్రతి ఒక్కరు కూడా తీవ్రమైన దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేశారు. గిరిజనులు మాత్రం తమకి ఇవి మామూలు అంటూ నిట్టూర్పులు విడుస్తున్నారు.